శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మిథున రాశి వారికి ఈ నెలంతా కూడా శుక్రగ్రహ సంచారం రాశి అందే ఉండడం వల్ల చేసే ప్రయత్నంలో భగవంతుని ఆశీస్సులతో పాటు చాలా క్వాలిటీగా, చాలా నియమంగా మీ యొక్క పనులు పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక శుభగ్రహం రాశిలో సంచరించినప్పుడు జాతకుడికి అటు దైవబలం, ప్రజాబలం కూడా తోడై తన సంకల్పంతో ఏదైనా తన పనిని పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఇప్పుడున్నటువంటి గురువు ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు ఉండడం వల్ల ప్రస్తుతం మిథున రాశి వారు ఏ ప్రయత్నమైనా సాధారణంగా మంచి ప్రయత్నం వైపే వాళ్ళ ప్రయత్నాలు జరుగుతుంటాయి. ప్రతి ప్రయత్నంలో కూడా వారి కృషికి తగిన ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అయితే జూలై 16వ తారీఖు వరకు కూడా తృతీయాధిపతి రవి రాశి అందే సంచరించడం వల్ల జాతకుడికి ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ఏదైనా తను సమర్థవంతంగా నిర్వహించగలను అన్న ధైర్యం రావడంతో ఎంత గొప్ప ప్రాజెక్ట్ అయినా ట్యాకప్ చేసి దాన్ని సంపూర్ణంగా పూర్తి చేయడం జరుగుతుంటాయి. వ్యక్తిగతంగా వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. అటు మీరు క్రీడారంగంలో ఉన్నా, లేదంటే ఏదైనా టెక్నాలజీకి సంబంధించిన దాంట్లో ఉన్నా, లేదంటే సినిమా టీవీ ఫీల్డ్లో ఉన్నా కూడా చాలా వరకు మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీ సామర్థ్యాన్ని 10 మంది గుర్తించడం వల్ల ఒక మంచి నేమ్ కూడా రావడం జరుగుతుంది. ఏదైనా పని చేస్తే మీరే చెయ్యాలి అన్న విధంగా ఈ సమయంలో మీ యొక్క ప్రాముఖ్యత పెరగడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ మిథున రాశిలో ఈ మీడియాకి సంబంధించిన వాటిలో ఈ ప్రెస్ రిపోర్టర్లు, టీవీ యాంకర్లు, కెమెరాకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉంటారు. వారికి ఈ సమయంలో మంచి గుర్తింపు కానీ మంచి అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా మిథున రాశి వారికి వారి యొక్క వృత్తికి తగిన గుర్తింపు రావాలన్నా, శాలరీలో ఎక్కువ పెరగాలన్నా, అంటే వారి యొక్క ఆదాయం పెరగాలంటే కంపల్సరిగా ఒక ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగానికి మారినప్పుడు మాత్రమే వారి యొక్క హోదా పెరుగుతూ ఉంటుంది, ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీకు ఏమైనా కొత్త అవకాశాలు రావచ్చు. వచ్చిన వాటిని సద్వినియోగపరచుకుంటే అటు మీకు గుర్తింపు లభిస్తుంది, అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ గురువు ప్రస్తుతం దశమాధిపతిగా ఉంటూ రాశిలో ఉండి రవితో కలిసి ఉండడం వల్ల చాలా వరకు ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు చేస్తున్న వారికి కానీ, ప్రభుత్వ కాంట్రాక్టర్ల కొరకు ఏదైనా ప్రయత్నం చేస్తున్నా ఈ సమయంలో మీకు చాలా వరకు తగిన ప్రతిఫలం రావడం జరుగుతుంది. ఉద్యోగం మార్పుకి ఇది కూడా మీకు ఒక అవకాశం. అంటే ఉద్యోగంలో మార్పు రావచ్చు, కొంతవరకు ప్రమోషన్ రావచ్చు, లేదంటే వేరే టీంలో కూడా మారవచ్చు. అంటే కొన్ని అనుకూలమైనటువంటి చేంజెస్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఒక హోదా లాంటిది లభిస్తూ ఉంటుంది.
ఇక సప్తమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు, సప్తమాధిపతిగా ఉన్నటువంటి గురువు కూడా రాశి యందు సంచరించడం వల్ల, రవితో కలవడం వల్ల మీ జీవిత భాగస్వామి కూడా ఒక గుర్తింపు రావడం జరుగుతుంది. వృత్తిరీత్యా ఎక్కువగా ప్రయాణాలు చేయడం కానీ, కొద్ది రోజుల పాటు వేరే ప్రాంతంలో విధి నిర్వహణ చేసి రావడం కానీ కంపల్సరీగా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా మాత్రం అన్ని సౌకర్యాలు లభిస్తూ ఉంటాయి. నిరంతరం ఒక దైవం మీ వెంట ఉండి కాపాడుతున్నట్టు మీకు అనిపిస్తూ ఉంటుంది. అది ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, భగవంతుడిని బాగా నమ్మిన వాళ్ళకి అటువంటి ధైర్యం, అటువంటి భరోసా కనబడుతూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత మనకి ముఖ్యంగా 12వ స్థానంలో శుక్రుడు. ఇది చాలా వరకు జాతకుడిని ఖరీదైనటువంటి విలాసమైనటువంటి వస్తువులు సమకూర్చుకోవడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక దూర ప్రాంతం వెళ్ళినప్పుడు, ఒక పుణ్యక్షేత్రానికి ఒక టూరిస్ట్గా వివిధ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ కనబడుతున్నటువంటి అందమైన వస్తువుల్ని కొనాలనే ఆలోచన వస్తుంది. కంపల్సరిగా వాటిని పర్చేజ్ చేయడం కూడా జరుగుతుంది. మీకు కావలసిన వారికి, ఇష్టమైన వారికి విలువైన బహుమతులు లాంటివి ఇవ్వడానికి కూడా శుక్రుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు కారణమవుతుంటుంది. అంటే కొంతమంది పంచమాధిపతి వ్యయంలో ఉండడం వల్ల మీ యొక్క ఎంటర్టైన్మెంట్ కొరకు, మీ యొక్క అభిలాష కొరకు, మీలో ఉన్నటువంటి ఆలోచనకు తగిన విధంగా ఏదైనా పెద్ద హోటల్లో స్టే చేయడం కానీ, చాలా వరకు ఏదైనా ఒక మంచి ఇంపార్టెంట్గా ఎక్కువ లాంగ్ జర్నీ చేయడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. బట్ ఏదైనా ఖరీదైనటువంటి అలవాట్లు, ఖరీదైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. గతంలో దూరమైనటువంటి మిత్రులను కానీ, ఇష్టమైన వారిని కలుసుకొని వారితో మీ యొక్క చిన్ననాటి ముచ్చట్లు పంచుకోవడానికి కూడా శుక్రుడు 12లో ఉండడం వలన చాలా వరకు ఎవరో ఒకరు కొత్త వాళ్ళు మీకు పరిచయం అవుతారు. వారితో మీకు కొంత సంతోషాన్ని, గత స్మృతుల్ని గుర్తు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మరి ధనస్థానంలో జూలై 16 తర్వాత ధనస్థానంలోకి బుధుడు ఉన్నటువంటి స్థానంలోకి రవి రావడం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇక్కడ చతుర్థాధిపతితో ఈ బుధుడుతో రవి కలిసాడో ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల జాతకుడిలో నైపుణ్యం పెరుగుతుంది. ఇది విద్యార్థులకి బాగా కలిసి వస్తుందన్నమాట. వాళ్ళు ఏదైనా కొత్త కాలేజీలో చేరాలన్నా, ప్రస్తుతం ఉన్న బ్రాంచ్ నుంచి వేరే బ్రాంచ్లోకి మారాలన్నా, అలాగే గతంలో పోగొట్టుకున్నది ఏదైనా తిరిగి సంపాదించాలన్నా కూడా ఈ బుధాదిత్య యోగ ప్రభావంతో జూలై 16 తర్వాత విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే జాతకుడి యొక్క కుటుంబంలో ఎవరో ఒకరికి కాలేజీలో సీట్ రావడం కానీ, ఉద్యోగం రావడం కానీ, లేదంటే వ్యక్తిగతంగా మీరు ఏదైనా గృహ నిర్మాణానికి సంబంధించిన పనుల్లో చాలా బిజీగా ఉండడం, ఇవన్నీ కూడా మీకు జూలై 16 తర్వాత అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడు మూడో స్థానంలో ఉండడం వలన, కేతువుతో కలవడం వలన ఏదైనా పనులు చేస్తున్నప్పుడు చాలా నిదానంగా వ్యవహరించాలి. ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళు చాలా వరకు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అతి తొందర వల్ల కానీ, వాహనాలు వేగంగా నడపడం వల్ల కానీ చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంత వేగం తగ్గించి జాగ్రత్తగా ఉండడం మంచిది. బట్ అయినప్పటికీ కూడా రాశిలో గురువు ఉండడం వలన పెద్దగా ఇబ్బంది లేదు. బట్ ఏదైనా ముందు జాగ్రత్తగా ఉంటే మంచిది. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల 25వ తారీఖు నుంచి అంటే జూలై 25 నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మీ వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ 4 శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే 4 కానీ 5 కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వలన వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర జాకెట్ అటువంటి పశువు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.